పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుర్రు కానీ అది అట్లా పద్ధతి కాదు. అట్లా మాట్లాడడం. 200 యూనిట్లు ఫ్రీ ఎవరిచ్చిండ్రమ్మా? ఏ గవర్నమెంట్ ఇచ్చింది? ఎవరు ఇవ్వలేదు.
ఎందుకు వెళ్తుందంటే మన కేసీఆర్ సారు 11 ఏళ్ళు సావు బతుకులో ఉండి తెలంగాణ తీసుకొచ్చినాడు.
10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా అది చేసింది ఏం లేదు. అంతా బలిసినోళ్ళకు, బాగా ఉన్నోళ్ళకే దోషిపెట్టింది.
నవీన్ అన్న గారు గెలిస్తే మాకు అభివృద్ధి కార్యం. ఎందుకంటే గవర్నమెంట్ ఏది ఉందో దానికే మేము ఓటింగ్ చేస్తే బాగుంటుంది. మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో సాల్వ్ చేయగలరని మేము అనుకుంటున్నాం.
మాగంటి సునీత కంటే ఎక్స్పీరియన్స్ లేదు, ఆమె ఎలా పోరాటం చేయగలుగుతుంది?
చేయగలుగుతుంది ఆమె. లేడీ అని చెప్పేసి ఎప్పుడు అది కాదు. ఇందిరాగాంధీ ఎట్లా చేసింది పోరాటం? ఆమెకు మేము ఉన్నాం కదా తోడు, ప్రజలందరూ ఉన్నారు. ప్రజలందరూ మైక్యమై ఆయనతో మాట్లాడతారు.
కాంగ్రెస్ పార్టీ naveen yadav గెలుస్తాడని పబ్లిక్ టాక్ ఎక్కువ ఉంది ఇక్కడ.
అమ్మ మీ పేరు?
మున్ని బేగం.
అమ్మ, ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు? ఏ పార్టీ వస్తే అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నారు?
Congress party.
ఎందుకమ్మా?
కాంగ్రెస్ పార్టీ లీడులో ఉంది కాబట్టి. మాకు రేవంత్ అన్న సీఎం ఉన్నారు, ఆయన ఏం ఖరాబ్ చేయలేదు.
హ్మ్.
200 యూనిట్లు కరెంట్ ఇచ్చిండ్రు, ఇంకా బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు లేడీస్కి.
హ్మ్.
మంచి అభివృద్ధి చేస్తుంటే సంవత్సరం నరకే కోట్లు కోట్లు అప్పులు చేసిపోయిండు కేసీఆర్.
హ్మ్.
ఆయన మంచోడంట అందరికీ. ఇప్పుడు పాపం ఈయన వచ్చి సంవత్సరం సంవత్సరంన్నరే అవుతుంది. మనం కూడా టైం ఇవ్వాలి.
హ్మ్.
ఎంబడే అన్నీ కావాలంటే పుట్టంగానే బిడ్డ పెద్దగా అవుతారా?
హ్మ్.
కాదు కదా. 5 సంవత్సరాలు ఉన్నారు, ఇంకా 5 సంవత్సరాల వరకు చేయకపోతే అప్పుడు అడగాలి.
హ్మ్.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుర్రు కానీ అది అట్లా పద్ధతి కాదు.
హ్మ్.
అట్లా మాట్లాడడం. 200 యూనిట్లు ఫ్రీ ఎవరిచ్చిండ్రమ్మా? ఏ గవర్నమెంట్ ఇచ్చింది? ఎవరు ఇవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు naveen yadav అన్న కోటేసి గెలిపించుకుంటాము మేమందరము.
హ్మ్.
వీకర్ సెక్షన్ ఏంది, మా ఎర్రగడ్డ డివిజను, ఇది బోరబండ డివిజను, రహమత్ నగర్ డివిజను, మొత్తం షేక్పేట్ మొత్తం కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
హ్మ్. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన 6 గ్యారంటీలు మీరేమైనా పొందుతున్నారమ్మా?
ఆరు గ్యారెంటీలు అంటే కరెంటు ఫ్రీ ఇచ్చిండ్రు.
హ్మ్.
ఇప్పుడు
మీకు జీరో పేమెంట్ 200 యూనిట్లు ఫ్రీ వచ్చినాయా? ఓకే.
వచ్చింది గ్యాస్ కూడా 500 గ్యాస్ వచ్చింది.
హ్మ్.
అన్నీ అవుతున్నాయి. ఇంకా రాలేదు రాలేదని కొంతమంది అంటున్నారు కానీ వచ్చిందా రాలేదా మనకు తెలియదు.
హ్మ్.
వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు లేరు కాబట్టి మళ్ళీ బై ఎలక్షన్ పెట్టిండ్రు కాబట్టి మనం ఏం చేయాలంటే మనకు ఉపయోగపడే మనిషి మన నవీనన్న ఒక బిడ్డ మనకు, మనకు ఒక తమ్ముడు అన్న మనకు అందుబాటులో ఉండి యూసుఫ్గూడలో ఉంది వాళ్ళ ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడంటే అమ్మ అంటే ఏ రాత్రికైనా ఎప్పుడైనా పగులైనా వచ్చి నిలబడే బిడ్డను మేము గెలిపించుకుంటాం.
హ్మ్. ఇప్పుడు మీ ఇంటి వరకొచ్చి ఇక్కడ కాలనీ వాళ్ళలో ఉండే ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి అని వచ్చి మాట్లాడేవాడమ్మా?
అవును, మామూలు అప్పుడు కూడా వచ్చి గరీబోళ్ళకు అమ్మాయిల మ్యారేజ్లు డబ్బులు ఇవ్వడము, ఇంకా రంజాన్లో మేము ఇఫ్తార్ పార్టీ చేస్తాం ముస్లిమ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు అక్కడ ఒక పొద్దులకు సైరీ చేయించడము, ఇఫ్తార్ చేయించడము, ఇంకోటి ఎవరికన్నా ఏమన్నా బాధ ఉన్న అన్నా కానీ మంచిగానే చేసిండు.
హ్మ్.
ఇంకోటి ఇప్పుడు అంగన్వాడీలో ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న లేడీకి ఆయన శ్రీమంతం చేసి, చిన్నపిల్లలకు 6 మంత్స్ ఉంటారు కదా, వాళ్ళకి అన్నం ప్రసన్న చేసి అన్నిటికన్నీ మంచిగానే చేస్తున్నాడు. కావాలని ఆయన మీద పుకార్లు పుట్టిస్తున్నారు అది ఇదని. అసలు naveen yadav ఏం తప్పు చేసిండు? ఏం చేయలేదు. అన్ని పుకార్లు,
ఆయన రౌడీ షీటరు, ఆయనకి ఓట్లు వేస్తే మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
అన్ని గలత్ మాటలు.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ఇంత ముందుకు 10 సంవత్సరాలు గోపీనాథ్ సార్ ఉన్నారు, వాళ్ళ పని ఎలా ఉండేది?
వాళ్ళ పని అంటే మామూలుగా చేసిండ్రు వాళ్ళు కూడా, కాదని అనట్లే. వాళ్ళు 10 సంవత్సరాలు ఉండి చేసిండ్రు. ఇప్పుడు ఈయన వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మళ్ళీ ఈయనకు కూడా ఇవ్వాలి కదా, అంత టైం ఇవ్వాలి కదా. అంత టైం ఇచ్చినాక ఒకవేళ చేయకపోతే మనం 6 గ్యారెంటీలకు గల్ల పట్టొచ్చు. లేదు కదా, అంత టైం ఇస్తలేరు. అంత టైం ఇవ్వకముందే చేస్తలేడు చేస్తలేడు అని అంటే ఎట్లా చేస్తారు ఎవరైనా కానీ? టైం ఇవ్వాలి కదా. పుట్టగానే బిడ్డ పెద్దగా కాదు కావాలంటే, అన్నం వండంగానే చల్లగా కావాలంటే అవుతుందా? టైం పడుతుంది. దాని గుణంగా ప్రతిదానికి ఒకటి ఉంటుంది మేడం. కానీ అర్థం చేసుకోకుండా ఆయనను తిట్టడము అది పద్ధతి కాదు.
అయితే కాంగ్రెస్ పాలన బాగుందని అంటారు.
బాగానే ఉంది.
సరే, ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలుస్తుంది, ఇగో ఈ మా పార్టీ గెలుస్తుంది.
ఈ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకు వెళ్తుందంటే మన కేసీఆర్ సారు 11 ఏళ్ళు సావు బతుకులో ఉండి తెలంగాణ తీసుకొచ్చినాడు. తీసుకొస్తే ఇప్పుడు ఏ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారు, ఢిల్లీలో ఏమైనా ఉంటే ఢిల్లీకి పోయి మాట్లాడతారు. మన కేసీఆర్ గారు ఇక్కడ లోకల్లో ఉండి లోకల్లో డిసిజన్ తీసుకుంటాడు, ప్రజలకు అది మేలు అవుతుంది. దాని గురించి ప్రజలకు సంక్షేమ పథకాలు ఎన్ని చేసినాడు కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు బీఆర్ఎస్కు ఓటేస్తామని చెప్పి వాళ్ళు మేము ప్రచారంలో పోయినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, ఎందుకు వస్తున్నాయమ్మా మీరు ఊకే ఊకే, మేము మా సార్ ఎన్ని పని చేశారు, షాదీ ముబారక్ ఇచ్చినాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాడు, అన్నీ ఇచ్చినాడు, మేము ఎట్టి పరిస్థితుల్లో మేము చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యే మాగంటి సోమనాథ్ కంటే ఆయనకు ఎక్స్పీరియన్స్ ఉంది, మాగంటి సునీత కంటే ఎక్స్పీరియన్స్ లేదు. ఆమె ఎలా పోరాటం చేయగలుగుతుంది?
చేయగలుగుతుంది ఆమె, లేడీ అని చెప్పేసి ఎప్పుడు అది కాదు. ఇందిరాగాంధీ ఎట్లా చేసింది పోరాటం? ఇప్పుడు ఆమెకు మేము ఉన్నాం కదా తోడు, ప్రజలందరూ ఉన్నారు, ప్రజలందరూ మైక్యమై అందరూ మాట్లాడతారు.
ప్రజలు ఏమంటారంటే అధికార పార్టీ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ కాంగ్రెస్కు ఓటేస్తే మా అభివృద్ధికి తోడ్పడుతుందని అనుకుంటున్నారు.
అభివృద్ధితోని ఎన్నేళ్ళు ఇప్పుడు ఎన్నేళ్ళు మాకు అన్ని అంతే చేస్తాడు. రెండేళ్ళ 2 నెలలు పాలించినాడు. ఏమిచ్చాడు మాకు? ఏమి ఇవ్వలేదు. 6 పథకాలు అన్నాడు. ఒకటి బస్సులో గిర్ర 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 అడవిలో నింపుతున్నాడు అంతే. మిగతా ఏం చేసినాడు? ఏం చేయలేదు. గిర్ర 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 అడవులు పొద్దుగా లేవగానే పోయి బస్సులో ఎక్కి అక్కడ ఏంటి జహీరాబాద్లో పోయి అర్ధ గ్లాసం తెచ్చుకుంటున్నాడు. అర్థమైందా? ఈ విధంగా కాదు, సంక్షేమ పథకాలు చేయాలంటే 2500 రూపాయలు ప్రతి స్త్రీకి ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు. మా ముసలోళ్ళకు 2000 4000 ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు.
మన 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాను, ఇచ్చిండా? ఇవ్వలేదు. ఇంకోటి ఈ విధంగా సంక్షేమ పథకాలు ఇవ్వకుంటే ఇంకోటి ఏమంటే బయటికి పంపిస్తా 20 లక్షలు 20 లక్షలు రూపాయలు పెట్టి బయటికి పంపిండు మా కేసీఆర్ సార్. ప్రతి పిల్లలకు బయట చదవాలంటే పంపించినాడు మా కేసీఆర్ సార్ పంపించినాడు. ఇవన్నీ సంక్షేమ పథకాలు ఉన్నాయి కాబట్టి మేము ఎట్టి పరిస్థితిలో ఇక్కడ ఏరియాలో మేము బీఆర్ఎస్కే చేస్తాం. చెప్పండి, ఇంకా అడగండి మీరు.
ఇప్పుడు గోపీనాథ్ సార్ ఇంత ముందుకు 10 ఏళ్లలో ఇక్కడ చేసిన డెవలప్మెంట్ ఎలా ఉండేది?
ఎక్కడ
ఇక్కడ సైడ్ సర్కిల్.
కేసీఆర్ సాబ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని సంక్షేమ పథకాలు నడిచినాయి. ఇప్పుడు 2 ఏళ్ళ 2002 నెలల తర్వాత ఏమీ మాకు బెనిఫిట్ లేదు. కాబట్టి ప్రజలందరూ అంటారు ఏం బెనిఫిట్ లేదు, మీరు ఎందుకు ఈ విధంగా ఎందుకు వస్తున్నారు, మీరు ఊరికే ఎందుకు వస్తున్నారు, మేము వేస్తాం ఓట్లు, మీరు మా గోపి.
ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా అందరి దగ్గరకు వచ్చి వాళ్ళ ప్రజల సమస్యలు ఏందో కనుక్కొని కూడా చేస్తున్నాం అంటున్నారు కదా.
కరెక్టే, నవీన్ యాదవ్ కూడా పడతాయి, పడాలని అంటలే మేము. నవీన్ యాదవ్ వాళ్ళ ఏముందో అది ఉంటారు, కానీ ఎట్టి పరిధిలో మన టీఆర్ఎస్ గెలిచిపోతుంది.
కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గెలుస్తాడని పబ్లిక్ టాక్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఇక్కడ మేము గల్లీలో తిరుగుతుంటే కూడా ఆయనకే 2 సార్లు ఓడిపోయిండని చెప్పి ఆయన గెలుస్తాడని చాలా వరకు ఒక ముసలమ్మని అడిగిన పెద్ద మనిషి ఆమె మాత్రం నేను గ్యారంటీ చెప్తున్నా ఆయనే గెలుస్తాడు, నవీన్ యాదవ్ గెలుస్తాడు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పాను. 6 గ్యారంటీలు కూడా మంచిగా ఉన్నాయని చెప్పి అంటున్నారు కొంతమంది.
ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన 6 గ్యారంటీలు మీకు ఏమన్నా అందినాయా?
అందుతున్నాయి, మంచిగా ఉన్నాయి. సన్న బియ్యం మంచిగా ఉన్నాయి, బస్సు ఫ్రీ బస్సు మంచిగానే ఉంది, గ్యాస్ సబ్సిడీ, ఇంకా చాలా ఇప్పుడు పెట్టే రేవంత్ రెడ్డి పెట్టే పథకాలన్నీ పేదవాళ్ళకు అక్కరొచ్చే భవిష్యత్తులో అక్కరొచ్చేటివి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే ఇప్పుడు గవర్నమెంట్ చేసే పథకాలు మంచిగా ఉన్నాయి. ఇంతకుముందుకు 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా అది చేసింది ఏం లేదు, అంతా బలిసినోళ్ళకు బాగా ఉన్నోళ్ళకే దోషిపెట్టింది. దొరల గడిల పాలన ఎట్లా ఉందనేది చూపించింది అంతే కేసీఆర్. కానీ పేద ప్రజల గురించి పట్టించుకోలే, కబ్జాలు చేసిరు, భూములు అడ్డగోలుగా వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. తర్వాత కాళేశ్వరం పేరని చెప్పుకొని మొత్తం దోసుకురు దాచుకురు, కానీ ప్రజల గురించి పట్టించుకోలేనా. పట్టించుకుని ఉంటే మొన్న ఆయన ఓడిపోయేటోడు కాదు, అది గెలిచేటోడేమో. అది పట్టించుకోలేదు కాబట్టి ప్రజలకు మార్పు అనేది అవసరం. రేవంత్ రెడ్డి గెలవాలి, ముఖ్యమంత్రి కావాలి, మా బతుకులు మారాలని చెప్పి మార్పు దిశగా ప్లాన్ చేసారు మొన్న.
మీరు అమ్మ మీ పేరు?
నా పేరు పద్మశ్రీ.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ఏ పార్టీ గెలుస్తుంది? ఏ పార్టీ గెలిస్తే ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
డెఫినెట్‌గా కాంగ్రెస్ వస్తుంది.
నవీన్ అన్న గారు గెలిస్తే మాకు అభివృద్ధి కార్యం. ఎందుకంటే గవర్నమెంట్ ఏది ఉందో దానికే మేము ఓటింగ్ చేస్తే బాగుంటుంది. మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో సాల్వ్ చేయగలరని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఇలా రోడ్లు ఇలా ఉన్నాయి. మీకు వచ్చి మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏంటో కనుక్కున్నారా?
కనుక్కున్నారు, డోర్ టు డోర్ వచ్చారు, మాకు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. ఆల్రెడీ మాకు రోడ్డు ఇలా ఉందని మేము ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే రోడ్డు మాకు ఆల్రెడీ శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత మాకు నవీన్ యాదవ్ గారు రోడ్డు ఫస్ట్ మాకు చేసే పని ఏంటంటే రోడ్డు. ఫస్ట్ ఇక్కడ జూబ్లీహిల్స్ తరపున గోపీనాథ్ గారు ఉండేవాళ్ళు.
గోపినాథ్ గారు.
గోపీనాథ్ గారు ఆయన మాకు ఎలాంటి ఎలక్షన్ రోజు తప్ప మిగతా రోజు ఆయన ఫేస్ కూడా మేము చూసింది లేదు, తెలీదు అసలు డోర్ టు డోర్ తెలీదు, ఇంకా ఎవరికి తెలీదు.
ఆహా.
ఆయన వల్ల మాకు ఏమీ జరగలేదు.
నవీన్ యాదవ్ గారు ఎలా ఉండేవారు?
నవీన్ యాదవ్ గారు 2 సార్లు ఛాన్స్ ఇచ్చినా ఆయనకి రాలేదు. ఇప్పుడు వస్తుందని మేము అందరం గెలిపిద్దామని, యూత్కి అట్లా మాకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయని, కాలేజ్కి అంతా ఉన్నాయని మేము అనుకుంటున్నాము. నవీన్ యాదవ్ గారికి ఒక ఛాన్స్ ఇద్దాము, ఆయన వల్ల మాకు కొన్ని అవుతాయని మేము అనుకుంటున్నాము.